ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే లక్ష్మీదేవి అలంకరణ చూపిస్తున్నానండి. మరి చాలామంది చాలా రకాలుగా చీరలు కట్టి చూపిస్తున్నారు కదా. మరి మేమైతే నేనైతే ఇరవై ఐదు సంవత్సరాల కింద నుంచి కూడా నేను ఇలాగ అమ్మవారిని దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల నుంచి అండి ఇలాగా మట్టి విగ్రహం అండి ఆ అమ్మవారు అలా పెట్టుకోవచ్చని పెద్దవాళ్ళు చెప్పగా నేను ఆ లక్ష్మీదేవి విగ్రహం అంత విగ్రహాన్ని పూజించుకుంటాను. అదే రకంగా మా పెద్ద పాపకి కొనిచ్చాను, చిన్న పాపకి కొనిచ్చాను, కోడలకు కూడా కొనిచ్చాను, ఇంకా తెలిసిన వాళ్ళకి కూడా కొనిచ్చాను. మట్టి విగ్రహం ఎంతైనా పెట్టుకోవచ్చు. అలాగే రాతి విగ్రహం, మరి అలాంటి గాజీ కానీ పటికీ కానీ మన ఏంటంటారు ఇది అంగుళ అంగుళం రెండు అంగుళాలు ఏదో చెబుతారండి. అలాంటి విగ్రహాలు ఏమి ఎప్పుడు నేను పెట్టలేదు. ఈ అమ్మవారిని లక్ష్మీదేవిని మాత్రం మట్టి విగ్రహం పెట్టుకుంటామన్నమాట. నేనైతే పెద్ద పాప ఇంటికి వచ్చానండి. మరి ఈసారి అయితే వాయనం ఇవ్వటానికి రమ్మనమని చాలా పట్టుబట్టింది. మరి పెళ్ళవని సంవత్సరం తల్లికే ఇస్తారండి వాయనం ఆడపిల్లలో. మరి పెళ్ళవని సంవత్సరం అన్ని పూజలు పుట్టింట్లో చేసుకుంటుందన్నమాట. అత్తవారిని పంపిస్తారన్నమాట. అప్పుడు తల్లి వాయనం తప్పనిసరిగా తాంబూలమైన వాయనమైనా తల్లికి ఆ సంవత్సరం చేసిన పూజల్లో తల్లికి ఇవ్వాల్సింది ఏమన్నా కూడా ఆడపిల్లలు ఇస్తారన్నమాట. అలాగే మా పాప సంవత్సరం అంతా ఇవ్వటం జరిగింది. కానీ మళ్ళా వీళ్ళు ఉద్యోగ రీత్యా అక్కడికి ఇక్కడికి వెళ్ళిపోవడం, మరి నేను వెళ్ళకపోవటం, అమ్మాయి పూజ చేసుకుని చుట్టుపక్కల ఉన్న వారిని తల్లిగా భావించి వాయనం ఇవ్వటం జరుగుతుందన్నమాట. అయితే ఈసారి తప్పనిసరిగా రమ్మంది, మళ్ళా వరం అన్నా చేసుకుంది కానీ మమ్మీ రావా అంటే నేనైతే రావడం జరిగింది. కంచిపట్టు చీర అండి, అమ్మవారికి అలంకరించిన చీర కంచిపట్టు చీర, ఈసారి కొన్న చీర. కానీ నగలయ్యి అమ్మకి అలా అలంకరించడానికి చెట్ల కింద తీసేసుకుని అలా ఉంచేసిందండి. బంగారం ఎత్తే బంగారం, ఎండితే ఎండి, ఏ కొన్నవిస్తే అవి, ఏవైతే అవే తల్లిచ్చినవి తల్లికి అలంకరించిన మనకిచ్చిన అంతేనండి. అంటే అందరూ ఏమ ఏమనుకుంటారంటే బంగారం ఏమో చక్క చక్కగా అలంకరించారు, మనకు లేవు కదా, మనం పెట్టుకోలేం కదా, అస్సలు అలాగనుకోవద్దు. అందరూ బంగారం ఉండే అలంకరించరండి, బంగారం లాంటివి కూడా పెట్టుకుని అలంకరించుకోవచ్చు, ఆనందించవచ్చు. ఇది చాలా శుభదాయకం. ఎందుకంటే అలా పెట్టిన తర్వాత ఆవిడ నువ్వు నాకు ఎందుకు బంగారం పెట్టలేదు అని అడగదు కదా, ఆవిడే బంగారం మనకి ఎత్తి పెట్టుకుంటాం కదా. అలా అందంగా ఈ వరలక్ష్మి వ్రతం అంటే మరి ఒక్కొక్కరేమో కలస్కి పెట్టి అలంకరిస్తారు, ఒక్కొక్కరేమో బింది పెట్టి చీర కట్టి అలంకరిస్తారు. కానీ నేనైతే ఫస్ట్ గుండా ఇలానే చేసుకున్నా. అంటే పెళ్ళైన సంవత్సరం కాదండి, అలవాటు చేసుకున్నప్పటి నుంచి ఇలాగ అమ్మకి చీర కట్టడం నే అలవాటు చేసుకున్నానండి. అది చూసి పెద్ద పాప కడుతుంది. తర్వాత కోడలు ఒకసారి రెండుసార్లు కట్టినట్టుంది. తర్వాత పెద్దగా నేను అడగలేనట్టుందే వదిన.